రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సెప్టెంబరు నెల ఇరవై ఐదవ తేదీ ఉదయకాల ధ్యానములో వాక్యము వినుచున్న మీ అందరికీ ప్రభువు నామములో వందనములు. ప్రకటన గ్రంథ ధ్యానములు మీ అందరికీ ఆశీర్వాదకరంగా ఉన్నందుకు దేవుని స్తుతించుచున్నాను. ఈ ఛానల్ ద్వారా ప్రసారమగుచున్న ఈ వీడియోలను మీరు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ తోటి విశ్వాసులకు షేర్ చేయండి. మీరింకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే చేయండి. మీ ప్రోత్సాహముతో మరిన్ని ఆత్మీయ వీడియోలను మీకు అందిస్తాము. ఈ దినాన మన వాక్య ధ్యానము కొరకు ప్రకటన గ్రంథము నుండి ఒకటవ అధ్యాయము ఆరవ వచనములోని వాక్యభాగము. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక, ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. ఈ వచనం క్రీస్తు యొక్క అపరిమితమైన ప్రేమ, ఆయన బలియాగం మరియు ఆయన మన జీవితాల్లోకి తెచ్చిన అద్భుతమైన పరివర్తన గురించి మాట్లాడుతుంది. ఇది క్రీస్తు మన కోసం ఏమి చేశాడో మరియు దాని కారణంగా మనం శాశ్వతంగా ఎలా మార్చబడ్డామో గుర్తు చేస్తుంది. ఈ వాక్య భాగములోని కొన్ని ముఖ్యమైన అంశాలను ఇప్పుడు ధ్యానిద్దాం. మొదటిది, ఆయన మొదట మనల్ని ప్రేమించాడు. మనలను ప్రేమించుచు అనే మాటతో ఈ వచనం ప్రారంభమవుతుంది. మన నుండి స్పందన లేకుండా ఉన్నప్పుడే క్రీస్తు మనల్ని ప్రేమించాడు. మనం ఏమి చేశాము లేదా మనం ఆయన ప్రేమను పొందటానికి ఎంత యోగ్యులము అనే దానిపై ఆయన ప్రేమ ఆధారపడి ఉండదు, కాని అది ఆయన మార్పులేని స్వభావంపై ఆధారపడి ఉంటుంది. మన జీవిత చీకటి ఘడియల్లో ఆయన ప్రేమ ఉంటుంది. మన జీవన వైఫల్యాలలో కూడా ఆయన ప్రేమ ఉంటుంది మరియు మనకు స్వస్థతను అనుగ్రహిస్తుంది. మనము ఈ రోజును ప్రారంభించినప్పుడు మనము దేవునిచే గాఢంగా మరియు షరతులు లేకుండా ప్రేమించబడ్డాము అనే వాస్తవాన్ని గుర్తుపెట్టుకుందాం. రెండవదిగా, మన పాపాల నుండి ఆయన మనలను కడిగివేశాడు. క్రీస్తు మనలను దూరం నుండి ప్రేమించలేదు. మన కొరకు మానవునిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన తన స్వంత రక్తముతో మన పాపముల నుండి మనలను కడిగివేశాడు. ఆయన చేసిన బలియాగం ద్వారా మన అపరాధం, అవమానం మరియు పాపాల భారం తొలగిపోయింది. మన జీవితాలు మన గతాన్ని బట్టి ఎప్పటికీ నిర్వచించబడవని తెలుసుకుని మనము స్వేచ్ఛగా జీవించగలుగుతాము.
మీరు క్షమింపబడ్డారు, శుద్ధి చేయబడ్డారు, నూతన పరచబడ్డారు. ఈ సత్యం మనకు నిరీక్షణ మరియు విశ్వాసాన్ని ఇస్తుంది. శాంతి మరియు సంతోషభావంతో ఈ రోజులో వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి మనకు బలం ఇస్తుంది. మూడవదిగా, ఆయన మనలను రాజులుగా మరియు యాజకులుగా చేశాడు. తన శిలువ బలియాగం ద్వారా క్రీస్తు మనలను కేవలము రక్షించుట మాత్రమే కాదు, ఆయన మనకు ఉన్నతి అనుగ్రహించాడు. మనల్ని రాజులుగా, యాజకులుగా చేశాడు. భయముగాని లేదా ఇతర పరిస్థితులుగాని మనపై పెత్తనము చలాయించకుండా గొప్ప అధికారం కలిగి జీవించడానికి రాజులుగా మనం పిలవబడ్డాము. దేవుడు మనతో ఉన్నాడని తెలుసుకుని మనం విశ్వాసం మరియు నిశ్చయతతో ఆ అధికారంలో కొనసాగవచ్చు. ప్రార్థన ద్వారా మరియు ఆరాధన ద్వారా ఇతరుల అక్కరలను దేవుని ముందుకి తీసుకుని వచ్చి ఆయనకు దగ్గరయ్యే ఆధిక్యత యాజకులుగా మనకు ఉంది. ఈ రెండు విధాలైన పనుల ద్వారా గొప్ప అధికారంతో మరియు నమ్మకంతో దేవునికి సేవ చేయటంతో పాటు ప్రేమ మరియు సదుద్దేశంతో ఇతరులకు కూడా సేవ చేయడానికి మనము అప్పగించబడ్డాము. నాల్గవదిగా, మహిమ ప్రభావము యుగయుగములు కలుగునుగాక. ఈ వచనంలో ఇది ఒక శక్తివంతమైన ప్రకటన. ఆయనకే ఎప్పటికీ మహిమ మరియు ప్రభావము. మనం చేసే ప్రతి పనిలో దేవునికి మహిమ ఇవ్వడానికి మన జీవితాలు ఉద్దేశించబడ్డాయి. మన జీవితంలోని ప్రతి భాగంపై ఆయన ఆధిపత్యాన్ని, ఆయన సార్వభౌమాధికారాన్ని మనము అంగీకరిస్తాము. మనం ఈ నూతన దినంలోనికి అడుగుపెడుతున్నప్పుడు మన ప్రణాళికలను, మన పనిని మరియు మన సంబంధాలను ఆయన దైవిక అధికారానికి సమర్పించి ఆయన మహిమను ప్రతిబింబించే విధంగా జీవిద్దాం. మీరు ఈ రోజును ప్రారంభించియుండగా క్రీస్తు ప్రేమ, బలియాగం మరియు ఆయన మీకు ఇచ్చిన అపురూపమైన గుర్తింపును బట్టి కృతజ్ఞత కలిగి ఉండండి. రాజుగా మరియు యాజకునిగా మీ పాత్రను స్వీకరించండి, అధికారం కలిగి మరియు ఆయన ఎడల భక్తి కలిగి నడుచుకోండి. ప్రభువు కృప మీకు తోడైయుండునుగాక. ప్రార్థన. ప్రేమగలిగిన మా రక్షకుడవైన ప్రభువా, నన్ను ప్రేమించినందుకు మరియు నీ విలువైన రక్తంతో నన్ను శుభ్రం చేసినందుకు మొదట నీకు వందనములు చెల్లిస్తున్నాను. నీ రాజ్యంలో రాజుగా మరియు యాజకునిగా నాకు క్రొత్త గుర్తింపును అందించినందుకు వందనములు. మీరు అందించిన స్వేచ్ఛ మరియు అధికారంలో నడవడానికి, మీకు మహిమను తెచ్చే విధంగా జీవించడానికి నాకు సహాయం చేయండి. ఈ దినాన నా మార్గాన్ని సరాళము చేసి ఇతరులకు ఆశీర్వాదంగా ఉండటానికి నన్ను ఉపయోగించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను, ఆమేన్.